నమస్కారం ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. ఆంధ్రప్రదేశ్లో మహిళలకు ఈ రోజు నుంచి ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం అండి. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు చెప్పిన సూపర్ సిక్స్ హామీలలో ఇది ఒకటి. ఎందుకంటే మహిళలకు చెప్పిన తల్లికి వందనం, దీపం టూ తర్వాత మహిళలకి ఇది మూడో పథకం అండి. ఎందుకంటే ఆడవారికి తల్లికి వందనం డబ్బులు వేశారు, తర్వాత దీపం నాలుగు సిలిండర్లు సంవత్సరానికి అది అమలు చేశారు. ఇప్పుడు మహిళలకు ఉచిత ప్రయాణం, రాష్ట్రంలో ఎక్కడి నుంచైనా ఎక్కడికైనా వెళ్ళొచ్చు. దీంట్లో ఆధార్ కానీ రేషన్ కానీ ఓటర్ కార్డులతో ఏది చూపించినా జీరో టికెట్ ఇస్తారండి. ఇది చంద్రబాబు నాయుడు గారు తన సూపర్ సిక్స్లో హామీగా మహిళలకు చెప్పిన దీన్ని అమలు చేస్తూ ఆగస్టు పదహైదు నుంచి దీన్ని అమలు చేస్తున్నారు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు బెజవాడలో స్త్రీశక్తి పథకాన్ని ప్రారంభిస్తున్నారండి. ఇది రెండు టూ పాయింట్ సిక్స్ టూ కోట్ల మంది మహిళలకు ప్రతి నెల మూడు వేల రూపాయలకు ఆదాయం అవుతుంది. ఎందుకంటే బస్సులో తిరగడానికి ఫ్రీ కాబట్టి ఇంచుమించైన ఒక ప్రతి మహిళకు మూడు వేల రూపాయలు చంద్రబాబు నాయుడు గారు ఆదా చేస్తున్నారండి. దీనివల్ల మనకు అక్కడ రాష్ట్రంలో ఉండే మహిళలకు ఎక్కడికైనా వెళ్ళడానికి ఉంటుంది. నేటి నుంచి ఉచిత బస్సు ఇది చంద్రబాబు నాయుడు గారు ప్రారంభిస్తున్నారు. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం స్త్రీశక్తి హామీ అమలుకు కూటమి ప్రభుత్వం శ్రీకారం చుట్టుతుంది. శుక్రవారం విజయవాడలో ముఖ్యమంత్రి చంద్రబాబు ఈ పథకాన్ని ప్రారంభించే ప్రారంభిస్తున్నారు. రాష్ట్రంలో టూ పాయింట్ సిక్స్ టూ కోట్ల మంది మహిళలకు స్త్రీశక్తి వర్తిస్తుందని, ప్రతి నెల వెయ్యి నుంచి మూడు వేల రూపాయల వరకు మహిళకు ఆదాయం అవుతుందని ప్రభుత్వ అంచనా. ఈ పథకం కోసం ఏడాదికి వెయ్యి తొమ్మిది వందల నలభై రెండు కోట్ల భారాన్ని ప్రభుత్వం భరాయిస్తున్నది. ఆర్టీసీలోని మొత్తం బస్సుల్లో ఎనిమిది వేల నాలుగు వందల యాభై ఎనిమిది బస్సుల్లో డెబ్బై నాలుగు శాతం మహిళలు, యువతలు, టార్ జెండర్లు ఉచితంగా ప్రయాణించవచ్చు. ఈ మేరకు ఇటీవలే ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. Palle Velugu, ultra Palle Velugu, city, ordinary, metro express, express బస్సుల్లో ఆధార్, రేషన్ కార్డు, ఓటర్ ఐడీలతో ఏదో ఒకటి చూపించిన కండక్టర్ జారీ చేసే జీరో ఫర్ షేర్ టికెట్తో ప్రయాణించవచ్చు. స్త్రీశక్తి పథకాన్ని సమర్థవంతంగా అమలు చేసేందుకు ఏపీఎస్ఆర్టీసీ యాజమాన్యం కసరత్తు పూర్తి చేసింది. చూడండి, ఇది మహిళలకు మన చంద్రబాబు నాయుడు గారి యొక్క గొప్పతనం అండి. సూపర్ సిక్స్ హామీల్లో ఒక్కొక్క హామీ ఒక్కొక్క హామీ చేసుకుంటూ ముందుకు పోతున్నారు. ముందుగా తల్లికి వందనం, తర్వాత దీపం సిలిండర్లది, తర్వాత ఇది ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఒక పక్క డెవలప్మెంటు, ఒక పక్క అమ అమరావతి, ఇంకో పక్క పోలవరం, ఇంకో సైడు సంక్షేమ పథకాలు, డెవలప్మెంటు. ఎందుకంటే అన్నీ చూసుకుంటూ ప్రజలకు ఇచ్చిన ఈ ప్రజలకు ఇచ్చిన వీటిని కూడా ఒకటొకటి అమలు చేసుకుంటూ పోతున్నారు. చంద్రబాబు నాయుడు గారి యొక్క ఏంటంటే నాలుగో తడవ సీఎం అయ్యాడు కాబట్టి రాష్ట్రాన్ని ఎలా అభివృద్ధి చెందాలా ఏమి, అంతేపాటు మనం ఇచ్చిన హామీలు ఎంతవరకు నెరవేర్చుకుంటూ పోతున్నాం అనేది కూడా చంద్రబాబు నాయుడు గారు చేసుకుంటూ ఈరోజు మహిళలకు మూడో హామీ తల్లికి వందనం, దీపం టూ, ఇప్పుడు మహిళలకు ఉచిత ప్రయాణం. చంద్రబాబు నాయుడు యొక్క ముందు చూపుతో అమరావతి డెవలప్మెంట్ కావాలని, అట్లాగే పోలవరం ప్రాజెక్టు కూడా పూర్తయ్యి రైతులకు అక్కడ మేలు జరగాలని, అలాగే విశాఖపట్నంలో IT రంగాన్ని ఒక సైడ్ డెవలప్ చేసుకుంటూ రాయలసీమ ప్రాంతంలో అక్కడ ఇండస్ట్రీలు డెవలప్ చేసుకుంటూ చంద్రబాబు నాయుడు గారు ముందుకెళ్తున్నారండి. ఇంకా ఈ ఈ ప్రస్తుతం ఉన్న బస్సులతో మొదలుపెట్టి అవసరం మేరకు భవిష్యత్తులో కొత్త బస్సులు కొనాలనేది కూడా ఆర్టీసీ అధికారులు చూస్తున్నారంట. డ్రైవర్ల కొరత ఉండడంతో ఆన్కాల్ డ్రైవర్లను నియమించుకొని ఇబ్బందులు తలెత్తకుండా జాగ్రత్త పడ్డారు. Non stop, super luxury, A C బస్సులు, ఘాట్ రోడ్లు తిరిగే బస్ సర్వీసుల్లో ఉచిత ప్రయాణం వర్తించదని అధికారులు తెలిపారు. దేంట్లో దేంట్లో నాన్ స్టాప్ బస్సులు ఉంటాయి, సూపర్ లగ్జరీ, ఏసీ బస్సులు, అట్లా బస్సుల్లో ఉచిత ప్రయాణము ఉండదని కూడా గవర్నమెంట్ చెప్పింది. ఎన్నికల్లో భాగంగా ఇప్పటికే కూటమి ప్రభుత్వము వృద్ధులు, వికలాంగులకు ఎన్టీఆర్ ఎన్టీఆర్ భరోసా పింఛన్లు, రైతులకు అన్నదాత సుఖీభవ, నిరుద్యోగులకు మెగా డిఎస్సి విడుదల చేసింది. చూడండి, విద్యార్థుల తల్లులకు తల్లి వందనం, దీపం టూ భాగంగా ఉచిత గ్యాస్ సిలిండర్ అమలు చేసింది. తాజాగా స్త్రీశక్తి పథకాన్ని అమల్లోకి తెచ్చి రాష్ట్రం వ్యాప్తంగా మహిళలకు ఉచిత ప్రయాణం కల్పిస్తుందండి ఇది కూటమి ప్రభుత్వం. ఇది చంద్రబాబు నాయుడు గారు ముందు చూపు. ఎందుకంటే మహిళలకు ఇచ్చిన హామీలు ఒక్కొక్కటి ఒక్కొక్కటి చూడండి. తల్లికి వందనం వేశారా, దీపం టూ సిలిండర్లు వేశారా, ఇప్పుడు బస్సు రాష్ట్రంలో ఎక్కడి నుంచి అయినా ఎక్కడికైనా తిరగచ్చు. దీనికి ఆధార్ కార్డు కానీ, ఓటర్ కార్డు కానీ, రేషన్ కార్డు కానీ చూపించుకోవచ్చు. దీన్ని ఎల్లాంటి మళ్ళా ఆర్టీసీకి కూడా అక్కడ ఎండీ గారు ఉన్నారు, ద్వారకా తిరుమలరావు గారు. దాని నుంచి ఆయన మాట్లాడుతూ ఏ విధమైన ఇబ్బందులు కలగకుండా చర్యలు తీసుకోవాలని, ప్రతి అధికారి ఆయా జిల్లా కలెక్టర్లతో సమన్వయం చేసుకుంటూ ముందుకెళ్లాలనేది కూడా ఆర్టీసీ ఎండీ గారు నిన్న వాళ్ళకు దిశానిర్దేశం చేశారు.
మహిళా ప్రయాణికుల పట్ల సంస్థ ఉద్యోగులు మర్యాదపూర్వకంగా నడుచుకోవాలని ఆదేశించారు. సీఎం చంద్రబాబు స్త్రీశక్తి పథకాన్ని ప్రారంభించిన తర్వాత మహిళలకు జీరో టికెట్లు జారీ కొనసాగుతుందనేది కూడా ఆయన చెప్పారు. రాష్ట్రంలో ఎక్కడా ఏ విధమైన ఫిర్యాదులు రాకూడదని స్పష్టం చేశారు. సిబ్బందితో సమావేశాలు నిర్వహించి జాగ్రత్తగా నిధులు నిర్వహించేలా తగిన చర్యలు తీసుకోవాలనేది కూడా ఆర్టీసీ ఎండి గారు ద్వారకా తిరుమలరావు గారు చెప్తున్నారండి. గ్యారేజీ సిబ్బంది, ట్రాఫిక్ సిబ్బంది క్రమశిక్షణతో నిధులు నిర్వహిస్తూ ఏ ఆటంకం లేకుండా చూడాలనేది కూడా ఆయన చెప్తున్నారు. ప్రభుత్వానికి ఆర్టీసీకి మంచి పేరు వచ్చేలా అందరూ కృషి చేయాలనేది కూడా చెప్తున్నారండి. అట్లాగే చూస్తే ఇంకా చంద్రబాబు నాయుడు గారి యొక్క ఒకటి ఒకటి మనం చూసుకుంటా పోతే జనాలలో అభివృద్ధి అభివృద్ధిని ఒక పక్క చూసుకుంటూ డెవలప్మెంట్ కూడా ఇంకో సైడ్ చూసుకుంటూ పోతున్నారండి. అభివృద్ధి, డెవలప్మెంటు రెండు కూడా చంద్రబాబు నాయుడు గారు ఈ ఉచిత బస్సు చేసుకుంటూ పోతున్నారండి. ఎందుకంటే డెవలప్మెంట్ కావాలా, అన్నీ ఉచితంగా ఇచ్చినా కూడా ఏం కాదు. కాబట్టి ఒక సైడ్ డెవలప్మెంటు, ఇంకొక సైడ్ అభివృద్ధి, ప్లస్ అందరికి కూడా ప్రయోజనకరంగా ఈ ఉచిత బస్సు అనేది మహిళలకు ఎన్నో రోజులు ఎదురు చూస్తున్నారండి ఈ ఉచిత బస్సు, ఫ్రీ బస్సు. కాబట్టి ఈ ఫ్రీ బస్సును చంద్రబాబు నాయుడు గారు ఈరోజు బెజవాడలోని స్త్రీశక్తి పథకాన్ని ప్రారంభిస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు ప్రారంభించిన తర్వాత జీరో టికెట్పై మహిళలకు ఇది మూడో హామీ అండి. మహిళలకు ఇచ్చే మూడో హామీ ఇది ఉచిత ప్రయాణం. ఎందుకంటే చంద్రబాబు నాయుడు యొక్క గొప్పతనం ఏమిటంటే అభివృద్ధి ఒక సైడు, డెవలప్మెంట్ ఒక సైడు, అమరావతిని ఒక సైడు, పోలవరం ప్రాజెక్టును ఒక సైడు, విశాఖపట్నం చూస్తే IT రంగం ఒక సైడు, అన్ని విధాలా చేసుకుంటూ రాయలసీమ ప్రాంతాల్లో చూస్తే ఇండస్ట్రియల్స్, అక్కడ ఎలక్ట్రానిక్ ఇండస్ట్రియల్స్ కావచ్చు, అన్ని రాయలసీమ జిల్లాలకు తరలిస్తున్నారు. IT రంగాన్ని వైజాగ్లో పెడుతున్నారు. ఇంకా అమరావతి చుట్టూ కంపెనీలు, ఆఫీసులు, సాఫ్ట్వేర్లు తెప్పిస్తూ ముందుకు పోతున్నారండి. పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు, కూటమి ప్రభుత్వం, బీజేపీ కూడా అనుకూలంగా ఆంధ్రప్రదేశ్కి ఇస్తున్నారు. అట్లే విజయవాడలో మెట్రో కావచ్చు, వైజాగ్లో మెట్రో కావచ్చు, ఈ టెండర్లు కూడా పిలవడం జరిగింది. కాబట్టి ఈ కూటమి ప్రభుత్వం చేస్తున్న ఈ ఉచిత ప్రయాణం మహిళలకు ఎంతో ఉపయోగపడుతుందని, ప్రతి నెల వెయ్యి రూపాయల నుంచి మూడు వేల రూపాయల వరకు వాళ్ళకి ఆదాయం అవుతుందనేది ప్రతి మహిళకు చూస్తున్నారండి. రెండు దీన్ని టూ పాయింట్ సిక్స్ టూ కోట్ల మంది మహిళలకు ఇది చెప్పు రెండు కోట్ల అరవై రెండు లక్షల మందికి మహిళలకు ఇది వర్తిస్తుందంట. ప్రతి నెల మూడు నుంచి వెయ్యి రూపాయల నుంచి మూడు వేల రూపాయలకు ఆదాయము వస్తుందనేది కూడా చూస్తుందండి. ఈ ఉచిత ప్రయాణం పైన మహిళలలో చాలా సంతోషంగా ఉంది. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు చేస్తున్న ఈ ఉచిత ప్రయాణం మహిళలు ఎంతవరకు దీన్ని వాడుకుంటారు అనేది కూడా చూసుకోవాలి. Thank you very much. ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోను లైక్ చేయండి. Thank you.